హలో అండి, నమస్తే. ఇప్పుడు మాట్లాడే టాపిక్ వచ్చేసి leader of opposition Lok Sabha Rahul Gandhi గారు కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులకి ఒక లెటర్ రాసి, ఏదైతే కర్ణాటక ప్రభుత్వం పాస్ చేసిందో రోహిత్ వేముల యాక్ట్, అలాంటి యాక్ట్నే తీసుకురావాలనేసి telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి యాజ్ వెల్ యాజ్ హిమాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి సుఖ్వీందర్ సింగ్ సుఖ్ ఇద్దరికీ రాశారు. అండ్ దీని వెనకాతల ప్రధాన ఉద్దేశం ఏంటంటే caste based discrimination higher education ఇన్స్టిట్యూట్స్లో ఉన్నదాన్ని ప్రివెంట్ చేయాలనే ఒక ఉద్దేశంతో తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నామనేసి రాహుల్ గాంధీ గారు right from the beginning Karnataka ముఖ్యమంత్రి సిద్ధరామయ్య గారికి లెటర్ రాసినప్పటి నుంచి చెప్తున్నాడు. అండ్ దీనికి సంబంధించినటువంటి లెటర్ నిన్నైతే రాహుల్ గాంధీ గారు మీడియాకి రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఈ ఇప్పుడు రాహుల్ గాంధీ గారు పర్టికులర్లీ ఇన్సిడెంట్ మీద ఎందుకు you know అంతలా you know అగ్రెసివ్గా time and again letters release చేస్తున్నారు అంటే, లెటర్స్ పంపుతున్నారు కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల కంటే, సింపుల్ బీజేపీ చేస్తున్నటువంటి కుల మతపరమైన రాజకీయాలు ఏవైతే ఉన్నాయో, కుల మతపరమైన డిస్క్రిమినేషన్ ఏదైతే ఉందో దాన్ని కట్టడి చేయాలంటే అట్లీస్ట్ కాంగ్రెస్ పాలిత రాష్ట్రాల నుంచి కొంచెం ఐడియల్గా ఎగ్జాంపులరీగా చట్టాలు తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారు you know Congress పాలిత రాష్ట్రాలకి రోహిత్ వేముల పేరు మీద చట్టాన్ని తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో డైరెక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మనం బీజేపీ చూ చూసుకుంటే ఒక పక్క you know BJP పాలిత రాష్ట్రాల్లో హిందూ ముస్లింల మీద గొడవలు, ద దళితుల మీద అట్రాసిటీలు, ట్రైబల్స్ మీద అట్రాసిటీలు, రాజ్యాంగం మీద దాడి, సుప్రీంకోర్టు మీద దాడి. సో బీజేపీ ఒక పక్క రైట్ ఫ్రమ్ you know దేశ సమాజంలో ఉన్నటువంటి వివిధ వర్గాల మీద దాడి చేసుకుంటూ ముందుకెళ్తుంది, దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగం మీద దాడి చేస్తుంది, రాజ్యాంగబద్ధ సంస్థల మీద దాడి చేస్తూ ఉంటుంది, ప్రజాస్వామ్యం మీద దాడి చేసుకుంటూ ఉంటుంది. సో దీన్ని కట్టడి చేయాలంటే ఖచ్చితంగా బీజేపీకి కౌంటర్ నేరేటివ్గా, కౌంటర్ you know పాలసీస్తో ముందుకు రావాలనేది కాంగ్రెస్ పార్టీ ఉద్దేశం. ఆ ప్రయత్నంలో భాగంగానే రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలకి ఈ హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో కాస్ట్ బేస్డ్ డిస్క్రిమినేషన్కి అగెనెస్ట్గా చట్టాలు తీసుకురావాలని you know కోరటం అయితే జరుగుతూ ఉంది. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే నేను అర్లియర్ వీడియోలో కూడా చెప్పాను, యూనివర్సిటీ ఆఫ్ hyderabad లో రోహిత్ వేముల అండ్ ఐఐటి బాంబేలో వచ్చేసరికి మనకు దర్శన్ సోలంకి అండ్ మహారాష్ట్రలోని బాంబేలో మళ్ళీ మెడికల్ స్టూడెంట్ పాయల్ తాడ్వి, సో ముగ్గురు చనిపోయారు. ఇది కాకుండా గత నాలుగు నెలల కాలంలో ఐఐటి ఖరగ్పూర్లో దగ్గర దగ్గరగా నలుగురు స్టూడెంట్స్ సూసైడ్ చేసుకుని చనిపోయారు. Though they were not you know caste based discrimination కాకపోయినా ఖచ్చితంగా హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో జరుగుతున్నాయి ఈ సూసైడల్ టెండెన్సీస్ ఏవైతే ఉన్నాయో దీనికి ఫుల్ స్టాప్ పడాలంటే మాత్రం ఖచ్చితంగా హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో ఒక you know strong rules and regulations ఉండాలా. మరీ ముఖ్యంగా హైయర్ ఎడ్యుకేషన్ పర్సూ చేసే స్టూడెంట్స్కి కాస్ట్ బేస్డ్ డిస్క్రిమినేషన్ అవనివ్వండి, లేకపోతే అకాడమిక్ రిలేటెడ్ డిస్క్రిమినేషన్ అవనివ్వండి, లేకపోతే అకాడమిక్ రిలేటెడ్ ప్రెషర్ అవనివ్వండి, ఈ ఇలాంటి ప్రెషర్స్ ఎక్కువ పెట్టి స్టూడెంట్స్ యొక్క సూసైడల్కి దారి తీయొద్దు అనే ఒక ఉద్దేశంతో రాహుల్ గాంధీ గారు రైట్ ఫ్రమ్ the beginning ఈ అంశం మీద చాలా క్లియర్గా ఉన్నారు. అండ్ ఇంకోటి రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి మాట ఏంటంటే, until every student receive the you know respect, security and equal opportunity without discrimination, education system, particularly higher education system in India cannot excel, cannot thrive అనేది మాత్రం చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేశారు. అండ్ ఇక్కడ మనం చూడాల్సింది ఇండియాలో ఉన్నటువంటి హైయర్ ఎడ్యుకేషన్ సిస్టంలో ఉన్నటువంటి ఐఐటీలు అవనివ్వండి, ఐఐటీలు అవనివ్వండి, దేశంలో పేరు మోసిన యూనివర్సిటీస్ అన్నీ కూడా ఆఖరికి మనకు రా you know hyderabad లో ఉన్నటువంటి hyderabad ఈ సెంట్రల్ యూనివర్సిటీ కూడా అప్పట్లో you know Telangana Andhra ఉద్యమాలు you know ఇంటెన్స్గా జరుగుతున్న క్రమంలో సెంటర్లో ఉన్నటువంటి ఈ ఇందిరాగాంధీ గారి చొరవతో వచ్చినటువంటి యూనివర్సిటీ. సో ఈ హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కాంగ్రెస్ కాంగ్రెస్ పాలిత ప్రభుత్వాలు ఉన్నప్పుడు మాత్రమే వచ్చాయి కాబట్టి వాటిలో అవకతవకలు జరగద్దు, అలాంటి you know reputed institutes institutes మీద ఇలాంటి రిమార్క్స్ రావద్దు అనే ఒక ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు చాలా you know బలంగా ఇలాంటి అంశాలను అడ్రస్ చేసేదానికి టైం అండ్ అగైన్ నేను ముందుకు వస్తున్నారు. ఇప్పుడైతే ఒక అడుగు ముందుకేసి డైరెక్ట్గా కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలకైతే ఒక క్లియర్ డైరెక్షన్స్ ఇచ్చి చట్టాలను తీసుకొచ్చి హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో you know discrimination కా మరీ ముఖ్యంగా కాస్ట్ డిస్క్రిమినేషన్ ఉండద్దు ఉండొద్దు అనేసి ఒక నిర్ణయానికి వచ్చారు. అండ్ కాంగ్రెస్ రాహుల్ గాంధీ గారు చెప్పింది ఏంటంటే Congress party always committed to equal access to education to every sections of the you know society అని చాలా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేశారు. అండ్ ఎడ్యుకేషన్ దగ్గర మాత్రం ఎవరికి ఎలాంటి డిస్క్రిమినేషన్ ఉండొద్దు, ఎలాంటి డిస్క్రిమినేషన్ ఉండొద్దు అనే ఒక ఉద్దేశంతోనే యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు రైట్ టు ఎడ్యుకేషన్ అనేసి కుల మతాల అతీతంగా అందరికీ right to education, free access to education primary school నుంచి ఉండాలనే ఒక ఉద్దేశంతో తీసుకొచ్చామని చెప్పే ప్రయత్నం అయితే రాహుల్ గాంధీ గారు చెప్పారు. అయితే మనం ఒక పక్క కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారేమో డిస్క్రిమినేషన్కి అగెనెస్ట్గా మాట్లాడుతుంటే ఇంకో పక్క బీజేపీ you know దళితుల మీద, ట్రైబల్స్ మీద, ఓబీసీల మీద రకరకాలుగా వాళ్ళకు తోచిన విధంగా వాళ్ళకు అవసరానికి ఎలా ఉపయోగపడతారో ఆ రకంగా you know discriminate చేసుకుంటూ ముందుకెళ్తున్న విధానం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా దేశానికి చాలా you know పెను ప్రమాదం కలిగించే అంశమే. నిన్న ఫరూక్ అబ్దుల్లా గారు చెప్పినట్టు భారతదేశానికి ముప్పు చైనాతోనో పాకిస్తాన్తోనో బంగ్లాదేశ్తోనో లేదు, ఖచ్చితంగా భారతదేశంలో ఉన్న పరిపాలిస్తున్నటువంటి భారతదేశంలో ఉన్నటువంటి బీజేపీ అండ్ ఆర్ఎస్ఎస్ పాలసీలతోనే దేశానికి ముప్పు ఉంది తప్ప భారతదేశానికి ఏ విదేశీ శక్తి కూడా అస్థిరపరచలేదు. భారతదేశానికి అగెనెస్ట్గా ఏ విదేశీ శక్తులు కూడా కుట్ర పన్ని భారతదేశానికి you know ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేయలేవు. భారతదేశాన్ని ఇబ్బంది పెట్టే పెట్టేదానికి ఒక భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీని వెనక నుండి పుష్ చేస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ ఐడియాస్ ఏవైతే ఉన్నాయో, ఆర్ఎస్ఎస్ ఐడియాస్ అండ్ ప్రిన్సిపల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఒక్కటి చాలు భారతదేశాన్ని చిన్న భిన్నం చేసేదానికి, భారతదేశం అభివృద్ధి పరంగా పురోగామి దిశగా వెళ్లకుండా భారతదేశం ఒక రివర్స్ డైరెక్షన్లో వెళ్ళేదానికి మాత్రం బీజేపీ ఆర్ఎస్ఎస్ విధానాలు మాత్రం సరిపోతాయని మనం చాలా క్లియర్గా చెప్పచ్చు. మరీ ముఖ్యంగా బీజేపీ పవర్లోకి వచ్చిన తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్, మా యూజీసీని లేకపోతే యూనివర్సిటీస్ అన్నింటినీ గుప్పెట్లో పెట్టుకొని భారతదేశంలో ఉన్నటువంటి విద్యా వ్యవస్థని సమూలంగా నిర్వీర్యం చేసి you know right wing ప్రాపగాండాకు సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ని ప్రమోట్ చేయాలనేసి అయితే బీజేపీ అడుగడుగునా you know ప్రయత్నిస్తుంది. బట్ సంభవ్ దేశంలో ఉన్నటువంటి ఇంటలెక్చువల్స్ అవనివ్వండి, యూనివర్సిటీ అటానమీ కోరుకునే వాళ్ళు అకాడమిషియన్స్ అవనివ్వండి, ప్రతిపక్ష పార్టీలు అవనివ్వండి, బీజేపీ యొక్క ఈ దురాగతాన్ని కొంతవరకు అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది. బట్ బీజేపీ ఎట్టి పరిస్థితుల్లో ఆగేదానికి లేదు. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే హైయర్ ఎడ్యుకేషన్కి సంబంధించి యూజీసీ చైర్మన్ ఇప్పటి వరకు లేరు.
యూజీసీ మెంబర్గా కానీ లేకపోతే యూజీసీ వైస్ చైర్మన్గా ఉండే వాళ్ళని at least interim you know U G C చైర్మన్గా యాక్ట్ చేయమనే డైరెక్షన్స్ కూడా ఇప్పటి వరకు you know ministry of education ఇవ్వలేదంటే భారతదేశంలో యూజీసీ పనిచేసినా పని చేయకపోయినా మాకు ఇబ్బంది లేదు, అది దానికి చైర్మన్ ఉన్నా లేకపోయినా మాకు ఇబ్బంది లేదు, సంఘ పరివార్ మనిషి అక్కడ వచ్చేంత వరకు మేము ఇంకో ఇంకొక మనిషిని అక్కడ మేము అపాయింట్ చేయమని కూర్చున్న విధానం ఏదైతే ఉందో ఇదొక్కటి చాలు బీజేపీ యొక్క you know tendency towards higher education యొక్క you know higher education యొక్క స్టాండర్డ్స్ అవనివ్వండి, హైయర్ ఎడ్యుకేషన్ యొక్క అడ్మినిస్ట్రేషన్ని ముందుకు తీసుకెళ్లకుండా స్టాగ్నేటెడ్ మేనర్లో అలా ఉండాలి సంఘ పరివార మనిషి వచ్చే వరకు అని కూర్చున్న విధానం ఒక్కటి చాలు భారతదేశంలో హైయర్ ఎడ్యుకేషన్ పట్ల or otherwise you know general education పట్ల బీజేపీ ఎంత విముఖంగా ఉందనేసి. వాళ్ళకి ఏమాత్రం you know higher education పరంగా దేశం ముందుకెళ్ళాలి, దేశంలో అందరికీ నాణ్యమైన విద్య you know accessible to మా అందరికీ యాక్సెసిబుల్గా ఉండేటువంటి విద్య అందించాలనే ఒక ఉద్దేశం ఉండుంటే వాళ్ళు ఖచ్చితంగా నీట్ లాంటి ఒక దుర్మార్గమైన ఎగ్జామ్ని తీసుకొచ్చేవాళ్ళు కాదు. రూరల్ నీట్ ఎగ్జామ్ రూరల్ స్టూడెంట్స్కి చాలా డిస్క్రిమినేటరీగా ఉంది. తర్వాత యూజీసీ డ్రాఫ్ట్ రెగ్యులేషన్ తీసుకొచ్చి రాష్ట్రాల్లో రాష్ట్రాల్లో ఉండేటువంటి రాష్ట్రాల ఫండ్స్తో నడిచేటువంటి యూనివర్సిటీస్ మీద దాడి చేసే ప్రయత్నం చేసేవాళ్ళు కాదు. అండ్ మెజారిటీ ఆఫ్ the యూనివర్సిటీస్లో సంఘ పరివార మనుషుల్ని, ఆర్ఎస్ఎస్ అఫిలియేటెడ్ మనుషుల్ని you know teaching స్టాఫ్గా, నాన్ టీచింగ్ స్టాఫ్గా యూజీసీ డ్రాఫ్ట్ రెగ్యులేషన్ అడ్డం పెట్టుకుని you know appoint చేయాలని కూడా అనుకునేవాళ్ళు కాదు. బీజేపీకి తెలిసిందల్లా ఒకటే, సిస్టమ్ ఎలా ఎలా వెళ్ళినా ఎటు వెళ్ళినా పర్లేదు, మనకు కావాల్సింది సంఘ పరివార మనిషి అక్కడ కూర్చొని సంఘ పరివార ఎజెండాని ముందుకు తీసుకెళ్తున్నాడా లేదా అదొక్కటే ఆలోచిస్తున్నారు తప్ప దేశానికి నాణ్యమైన విద్య లేకపోతే మంచి విద్య, ఒక స్టాండర్డ్స్తో కూడుకున్నటువంటి విద్య అందించాలనేది బీజేపీకి లేదు అనేది మాత్రం చాలా ప్రస్ఫుటంగా అర్థమవుతుంది. అందుకనే యూనివర్సిటీస్లో హై హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్స్లో జరుగుతున్నటువంటి caste <coughs> sorry caste based discrimination or you know religion based discriminations ఏవైతే ఉన్నాయో వాటిని అడ్రస్ చేయాలనే ఉద్దేశం బీజేపీకి ఏ కోశాన ఎప్పుడు అనిపించట్లేదు. ఇలాంటి you know atrocities జరుగుతున్న క్రమంలో మరి ముఖ్యంగా బాంబే ఐఐటి స్టూడెంట్ చనిపోయినప్పుడు చాలా పెద్ద మొత్తంలో ఇలాంటి you know దేశంలో ప్రొటెస్ట్ జరిగినప్పటికీ కూడా దాని మీద అడ్రస్ చేసేదానికి, దాని మీద మాట్లాడేదానికి బీజేపీ you know లీడర్షిప్పే సముఖంగా లేదంటే వాళ్లకు హైయర్ ఎడ్యుకేషన్లో ఉన్న you know చదువుతున్నటువంటి you know students, మరీ ముఖ్యంగా deprived sections of the you know society వాళ్ళు చనిపోయినా వాళ్ళకి పెద్ద ఫరక్ పడదు అనేది మాత్రం చాలా ప్రస్ఫుటంగా అర్థమవుతుంది. అండ్ బీజేపీ ఎజెండా ఒకటే, హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో ఏ రకమైన డిస్క్రిమినేషన్తో అయినా సరే you know కింద వర్గాల వాళ్ళని ఆ హైయర్ ఎడ్యుకేషన్ దగ్గరికి రానివ్వద్దు, వస్తే వాళ్ళని ఏదో రకంగా ఇబ్బంది పెట్టాలనేదే కనిపిస్తుంది. దానికి విరుగుడుగా Congress party Rohith Vemula act తీసుకురావడం అనేది ఈ అంశానికి కొంచెం ఉపశమనం. నో నా హండ్రెడ్ పర్సెంట్ డిస్క్రిమినేషన్ తగ్గుద్దని నేనైతే అనుకోను. ఎందుకంటే బీజేపీ ప్రమో ప్రమోట్ చేస్తున్నటువంటి హేట్రేడ్ ఏదైతే ఉందో అంత ఈజీగా మైండ్స్ నుంచి వైపౌట్ అయ్యేది కాదు అది. బట్ ఎంతో కొంత రిలీఫ్ అండ్ కొంత ఒక స్ట్రింజెంట్ యాక్ట్ ఉండటం వల్ల రెస్పెక్టివ్ స్టేట్స్లో ఖచ్చితంగా కొంచెం you know ఇలాంటి అట్రాసిటీస్కి పాల్పడే వాళ్ళు కొంత భయపడేదానికైతే ఆస్కారం ఉంది. Thank you.